జై జగన్నాథ్ అందరికి. ఈరోజు ఎటు పోతున్నాం అంటే ఇంకేం ఫిక్స్ కాలే, ఎటైనా పోతే చెప్తాం.
ఇగో చూడండి ఫ్రెండ్స్, మొన్ననే వేయించిన సీట్ కవర్ పిల్లి ఎట్లా కవర్ ఖరాబ్ చేసిందో చూడండి.
ఏంద్రా ఇట్లా అవుతుంది?
నా సీట్ కవర్,
అరే ఇన్ని బండ్లు ఉండంగా నీ ఒక్క బండి ఎందుకు
నా సీట్ కవర్ ఎందుకు అనిపిస్తుంది?
ఎందుకు ఇట్లా చేస్తుందిరా మరి? దానికి అలవాటు అయినట్టుంది.
పిల్లిని దొరకబట్టి దాని గోర్రని కడిగేయాలి ఒకసారి.
నేల్ కట్టర్ ఉందారా?
ఉన్నది రూమ్లో పాలు తీసుకొచ్చి పాలు పోసి కూర్చొని పెట్టి ఉన్న గోర్రని కడిగేయాలి.
దొరకబట్టి మాది మళ్ళీ రెడీ అయింది, ఐరన్కి ఇచ్చేందుకు పోతున్నాం. పోనీ గల్లీలో లోపల ఉంటుంది.
మళ్ళీ
టిఫిన్ తినడానికి పోతున్నాం దోస్తులు. టిఫిన్ తిని అట్లా ఒక రౌండ్ వేసి వస్తాం ఇక. టిఫిన్ చేయడానికి జై భవానీ టిఫిన్ సెంటర్. ఏం తిందాం రా? ఒక ప్లేట్ పూరి అన్న. బొండా ఉన్నాయా? ఉన్నాయి, రెడీ. ఇంకేం షేర్ చేసుకుందామా? ఒక బోండా, ఒక పూరి, సగం వడ, ఒక పూరి. రెడీ, గరం గరం వడ. నాకు పూరి రెడీ అయింది, తీసుకోవారు ఒకటి. ఏం చేయనో అర్థం కాక Zudio Ki వచ్చినాం షాపింగ్ చేద్దామని. చూద్దాం, మంచిగా ఉంటే కొనుక్కుంటాం, లేకపోతే లేదు. ఇది ఏడుందో తెలుసు కదా, అత్తాపూర్, అత్తమ్మల్లూరు.
అత్తల్లూరు.
ఆ కారు ఈ కారు సేమ్ ఉన్నది. ఇది మొత్తం లేడీస్ వేర్. ఫ్యాన్ అయ్యాక లిఫ్ట్ మంచిగానే ఉన్నది.
చాలా భయం వేసింది లిఫ్ట్లో. ఎక్కడ చూడలే నేను ఇట్లా లిఫ్ట్.
హనుమాన్ రావాలా? ఏవి తీసుకుందాం అనుకుంటున్నారా? అరే ఓన్లీ వైటేనారా?
లే, అది కాకపోతే ఇట్లా తీసుకుందామని ఆలోచన.
అరే అవి మొత్తం మోచేలు మునుగుతాయి రా, గలీజ్ ఉంటుంది. ఇగో ఇది తీసుకో, ఇగో కాలర్ తీసుకుందా.
ఎల్లు
ఇగో ఈ వైట్ అనుకుంటున్నాం.
ఫుల్
అరే ఇదైతే మంచిగా ఉంటుందిరా.
ఏ సైజు ఎల్లా
ఎల్ తీసుకోవాలి, నాకేం వస్తుంది. నిజంగా బాగుందన్న.
ఉందండి.
ఇట్లా ఫుల్ హ్యాండ్స్ తీసుకుంటుంది. గ్రీన్ పైన మీకు వేస్తాం.
గ్రీన్ మీద గ్రీన్ మీద మంచిగా. అరే, అంత బాడీ ఫిట్ వచ్చింది.
బాగుంది కదా? అందుకే నేను ఎక్కువ తీసుకున్నాను. ఫ్రెండ్స్ ఎలా ఉంది ఫ్రెండ్స్?
నువ్వే అడుగుతున్నావు కదా. మంచిగా ఉందా? నాకు కరెక్ట్ సెట్ అయింది. ఇది ఎట్లుంది ఫ్రెండ్స్? పర్ఫెక్ట్ ఫిట్టింగ్ ఉందిరా ఇది. లేదారా?
బాగుంది.
నిజం చెప్పరా అంత బాగుందన్నా.
బాగుందన్న.
ఇక కొన్నే చేసినాం ఫ్రెండ్స్ షాపింగ్. ఇక్కడ కలెక్షన్ బాగా లేవు, అందుకే.
అరే, ఒక్క ఫ్లోర్కి మనం లిఫ్ట్లో వేయడమారా?
ఇట్లా ఊపి ఊపి ఆయన కింద పడేసిండు. అదే మరి దాని లెక్క అనుకున్నాం, ఎన్ని ఫ్లోర్లు అనుకున్నాం. అయిపోయింది జూడియో షాపింగ్.
నేను బ్యాగ్ కొనుక్కు బ్యాగ్ కొనుక్కున్నా ఫ్రెండ్.
వచ్చేటప్పుడు బొట్టు ఉండి ట్రయల్ చేసే బొట్టు మా దగ్గర కూడా ఉంది. బ్యాగ్ ఇప్పితే ఇట్లా అయింది. అయిపోయింది మా షాపింగ్, వెళ్ళిపోతున్నాం. చలో రైట్ రా పోదామా ఇక?
ఇంకో జోడి
వేరే జూడియో పోదామా? నిజంగా అంటున్నా?
అవునరా.
అటే పంపా మరి జిమ్ దగ్గరికి, లగ్డి కప్పులు పోయే బదులు.
పోదాం.
అయితే మేము షాపింగ్ చేసి బయటకు వచ్చినాం. బయటకు వస్తే అక్కడ ఉంటారు కదా, సార్ బిల్ సార్ అని అన్నది. ఆ, ఇంత స్టైల్గా మాట్లాడుతుంది ఏంటని అనుకున్నా security వాళ్ళు.
security వాళ్ళు.
తర్వాత కూడా బయట బైక్ పెట్టిండు. ఏమన్నా నువ్వు చెప్పురా.
ఏ భయ్యా, గాడి నికాలు.
అరే ఏమో, నేను అనుకున్నా ఇంత మంచి యాక్ట్ చేస్తుంది, సీరియల్కో సినిమాకి పోతే అయిపోతుంది కదా అని అనుకున్నా.
మళ్ళీ ఇచ్చిగా చేప సినిమాలో ఇచ్చిగా చేప
First time "Excuse me sir, bill sir" అన్నది. తర్వాత బండి వాడు రాగానే "ఏమయ్యా గాడి నికాలో." మా బన్నిగాని పెళ్ళికి మాట్లాడినాం. గోడా గాడి వస్తుందా దోస్తులు? మీకు గోల్కొండ చూపిస్తున్నారా?
చూపియవారా? వాడు ఒకటే ఫింగర్ తోటి.
అరే కరెక్ట్, మావాడు నేల్తోని ఫింగర్ కూడా నేల్తోనే గాడి డ్రైవ్ చేస్తాడు. మా ఎక్కడ నేర్చుకున్నారా? స్టంట్ స్కూల్కి వెళ్ళామైంది? న్యాచురలా?
నేచురల్.
గోల్కొండ మాయమైపోయింది. ఆ, అక్కడ ఉంది గోల్కొండ. మళ్ళా మళ్ళీ వస్తుంది నుంచి అందరు అడ్డం వస్తారేమో మనం వీడియోకి. అగ్గో. డ్రై క్లీనింగ్ చేయడానికి వచ్చినాము. మీన్ షర్ట్స్ కొంచెం మంచిగా కనిపించాలని. ఇదే డ్రై క్లీనింగ్ షాప్. జుడియోలో కొన్నాం కదా, ఇది కూడా ఇచ్చేస్తాం.